త్వరలో వైసిపి పార్టీ పదకొండు సీట్ల నుండి ఒకటి రెండు సీట్లకు పరిమితం కాబోతుందని రాష్ట్ర కార్మికశాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రకాశంజిల్లా కొనకనమిట్ల మండలం చినమనగుండం గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. జీవితంలో జగన్ లాంటి వ్యక్తికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకూడదని ప్రజలు డిసైడ్ అయ్యారని, అధికార దురహంకారంతో చీకటి పాలన చేశాడని ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. నైట్ కన్ను కొడితే నరికేయాలని, పగలు పలకరింపులకు వెళ్లాలని బుద్ధి లేని కొంతమంది సన్యాసులు మాట్లాడుతున్నారని, ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా సిగ్గు రాలేదని అన్నారు. ముందుగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సభా వేదికపై మాట్లాడారు. అనంతరం గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ ప్రజలకు సూపర్ సిక్స్ పథకాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, మార్కాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మార్కాపురం నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇక్కడ సీనియర్ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు చిన్నరామగుండం గ్రామంలో జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు సాదరంగా స్వాగతిస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ మరి ప్రజల వద్దకు సగౌరవంగా తలెత్తుకుని వెళ్తా ఉన్నాం. అలాగే తల్లికి వందనంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదే రీతిలో ఇవ్వటమే కాకుండా ఎవరికైనా అర్హులకి కొద్ది మిస్ఫైర్ అవుతుంటే మళ్ళీ గ్రీవెన్స్ అనేది పెట్టి ఆ గ్రీవెన్స్లో ఒకసారి కాదు రెండుసార్లు పెట్టి అర్హులందరికీ అందేలా చేస్తూ ఉన్నాం. కానీ గత ప్రభుత్వం ఏ రోజైనా సరే ఆ డార్క్ రూమ్లో కూర్చుని జగన్మోహన్ రెడ్డి స్విచ్ ఆన్ చేయగానే ఆ అమ్మ ఒడి పట్టడం చాలామంది ఆ అర్హులైన వాళ్ళకి పడకపోవడం జరిగింది. అర్హులు ఎంత ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే మళ్ళీ తిరిగి అకౌంట్లో ఒక్క రూపాయి కూడా పడని వైనం. మరి ఈ మంచి ప్రభుత్వంలో గ్రీవెన్స్ అనేది పెట్టి మరి ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ తల్లికి వందనం ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. అదే అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. గత ఐదేళ్ల పాలనలో ఎప్పుడైనా కొత్త పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వడం జరిగిందా అని అడుగుతా ఉన్నాను. మరి బాబు బాబు గారు ఏదో మోసం చేశారనుకుంటూ ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నారు. వాళ్ళకి అసలు సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లకి వెళ్ళేటప్పటికి అహంకారం, అహంభావంతో ఆ మంత్రులు కేవలం బూతులు తిట్టడమే ఎజెండాగా పెట్టుకుని ఇటు అసెంబ్లీలోని ఇటు సభ్య సమాజంలో కూడా బూతులు తిట్టుకుంటూ పాలన చేశారు. పాలన అయ్యా పాలన ఎలా అంటే ఓ డార్క్ రూమ్లో కూర్చుని బటన్ నొక్కటం, ఓ డార్క్ రూమ్లో కూర్చుని అవినీతి చేయటం. మరి ప్రజలు అవన్నీ నిశ్చింతగా పరిశీలించారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఏదైతే గత ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఒక ఛాన్స్ ఇచ్చామో ఆ ఛాన్స్ సరిపోతుంది. ఒక్క ఛాన్స్ అని అడిగాడు కాబట్టి ఛాన్స్ ఇచ్చాం. ఇంకా మళ్ళీ జీవితంలో ఇటువంటి వ్యక్తికి ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి మరి నిర్ణయించారు. కాబట్టే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ మీద ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గం తిరుగుతూ ఆయన ఒకటే చెప్పాడు, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి, నన్ను మీ అన్నగా భావిస్తే నాకు ఓటేయండి అని చెప్పి తిరగటం జరిగింది. అదేవిధంగా ఆ విపరీతమైన గర్వంతో విశాఖపట్నంలో మరి ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధం చేసుకున్నాడు ఆయన. ప్రజలందరూ కూడా మరి నీ పాలన ఏంటి అనేది అతను మంచి చేసాడో లేదో ఓటు రూపేణా చెప్పడం జరిగింది. పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అయినప్పటికీ ఇప్పటికీ బుద్ధి రాకుండా మరి ఇంకా రపరపలాడిస్తామని, నరికేస్తామని, లేకపోతే నైట్ కన్ను కొడితే నరికేయాలని, పగల పలకరింపులకి వెళ్ళాలని ఈ బుద్ధి లేని కొంతమంది సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏదేమన్నప్పటికీ వీళ్ళకి ఇంకా బుద్ధి రాదని ప్రజలు గమనించారు. ఆ పదకొండు సీట్లు కూడా అతి త్వరలో ఒక ఒకటి రెండు సీట్లకు పరిమితం అవుతాయి రానున్న ఎలక్షన్లో. వాళ్ళు మేము అధికారంలోకి వస్తామని మేకపోతు గంభీరం ప్రకటిస్తూ ఉన్నారు, ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి దానికి ఎప్పటికీ కూడా అతను అధికారంలోకి రాడో, అతనికి అవగాహన రాదు. ఎక్కడికన్నా ఏదైనా సభకి వెళ్ళి ఏదైనా ప్రకటిస్తే, మన విజయవాడ వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు ప్రకటించాడు, ఎవరికి ఇవ్వలేదు. అదేవిధంగా మన యాత్ర చేస్తున్నప్పుడు సింగయ్య అనే కార్యకర్త అతని కింద టైర్ కింద పడి చనిపోయినా సరే ఆ శవాన్ని లాగి పక్కన పాడేశాడు తప్ప వెను వెంటనే ఆ ప్రోగ్రాం ఆపి ఆ బాధితుడి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయలేదు. ఏదేమన్నప్పటికీ ఇటు అహంకార అహంభావంతో ముందుకెళ్ళిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తగు రీతిలో జనం బుద్ధి చెప్పారు. ఇంకా బుద్ధి రాదని కూడా ఈ సంవత్సర కాలంలో గ్రహించారు. కాబట్టి వాళ్ళు ఎన్ని విన్యాసాలు చేసినా, ఈ పెట్టుబడులు రాకుండా అడ్డుకుందామని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే లక్షల కొలిది సుమారు ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావటం కాకుండా ఎనిమిది లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సర్వం సిద్ధమయ్యారు. ఒకటే ఒకటి నినాదం, విజనరీ ఉన్న చంద్రబాబు నాయుడు లాంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలి. ఈ ఒక్కసారికే కాదు, ఇంకో ముప్పై ఏళ్ళైనా సరే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు, పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు, అలాగే లోకేష్ గారు లాంటి నాయకుడు కావాలని గ్రహించారు. కాబట్టే ప్రతిపక్షం కూడా హోదా కూడా లేకుండా తన్ని తరిమేశారు అని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.